భక్తులు అంటారండి, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తు, చావైతే లాభం. మరి ఈరోజు నువ్వు దేవుడు తీసేసుకుంటాను అంటే ఓకే దేవా నేను రెడీ అనే సంసిద్ధత నీ మనసు నీకు ఇస్తుందా? ఓకే దేవా నేను చేయాల్సింది ఇంతవరకు నువ్వు నాకు ఏదైతే ఇచ్చావో ఆ పనిని నేను సంపూర్ణంగా నెరవేర్చానయ్యా. క్రియల్లో నేను నీతిగా ఉన్నాను తండ్రి, మాటల్లో నేను జాగ్రత్తగా ఉన్నాను తండ్రి, మీ యొక్క సన్నిధిలో నా కుటుంబాన్ని చక్కగా కట్టుకుంటున్నాను దేవా, ఇప్పుడు తీసేసుకున్నా నేను రెడీ తండ్రి అనే సంసిద్ధత నీలో ఉందా? ప్రతి ఒక్క క్రైస్తవ జీవితంలోని సంసిద్ధత, రెడీ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. పెళ్లికి వెళ్తే ప్రతిదీ మనం రెడీ చేసేసుకుంటాం ముందే. ఆ చీర అప్పటికప్పుడు షాప్ దగ్గర కొనేసుకుని వేసేసుకుంటామా? ఒక నెల రోజుల నుంచి సంసిద్ధత, ఏ రంగు కట్టుకోవాలి, ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండ్ ఏంటి, బ్లౌజ్కి ఏ వర్క్ చేయించుకోవాలి, ఇది ఎక్కడ కుడతారు, ఏ మోడల్లో కుట్టించుకోవాలి, ఎన్ని ఆలోచనలు అండి మనకి. పెళ్లి టైం ఇంకా రేపు అనగానే ముందే సిద్ధపడిపోతాం మనం కదా. మరి దేవుని కోసం ఎందుకు నీకు ఆ సంసిద్ధత ఉందా మరి లేదా? ఒకసారి ఆలోచించండి. సిద్ధపడిన కన్యకల వలె సంఘం ఉండాలి, సిద్ధపడిన కన్యకల వలె.